తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, ఎన్టీఆర్, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
స్వర్గీయ నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ 43వ వ్యవస్థాపక వార్షికోత్సవం జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం గొర్రెపల్లి గ్రామ అంబేద్కర్ చౌరస్తా. కోరుట్ల నియోజకవర్గ స్థాయి నాయకులు, కార్యకర్తల సమావేశం. ఈ సందర్భంగా పలువురు నాయకులు సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పూర్వ వైభవ స్థితికి శ్రమించాల్సిన అవసరం ఉందన్నారు. తెలుగుదేశం పార్టీ ప్రాంతీయ పార్టీ నుండి జాతీయ పార్టీగా ఆవిర్భవించిందని పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఉత్తమ పరిపాలనా దక్షత కలిగిన నాయకుడని అభివర్ణించారు. పలువురు సీనియర్ నాయకులను పూలమాలతో అలంకరించి శాలువాతో సత్కరించారు.
రానున్న రోజుల్లో మనది జాతీయ పార్టీగా గుర్తొచ్చింది. మన విజనరీ లీడరు, మనకు నాయకుడు, మంచి నాయకుడు ఉన్నాడు. పార్టీ ఏదైనా సరే ఆయన ఇప్పుడు ఏమంటారంటే ఇక్కడ ముందు ఆంధ్ర పార్టీ అది, వాళ్ళు వస్తే మళ్ళీ మన రాష్ట్రాన్ని మళ్ళీ దాంట్లోనే కలిపేసి వాళ్ళకే మనం అడుగులు మడుగులు వత్తాల్సిన పరిస్థితి వస్తుందని మనల్ని మభ్యపెట్టే పరిస్థితి ఉంది. ఇప్పుడు జాతీయ పార్టీగా ఆవిర్భించింది కాబట్టి మనకు పనిచేసే నాయకుడు కావాలా. పనిచేసే నాయకుడు కావాలని అంటే ఇప్పుడు గతంలో 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి ఇవాళ నాలుగోసారి కూడా చేస్తున్నాడు. ఆయన పనేదో ప్రజలందరూ గుర్తించారు కాబట్టి ఇవాళ 50 దేశాలలో ఉన్న ప్రజలందరూ కూడా మన జరిగిన ఎలక్షన్లో వాళ్ళ సొంత ఖర్చులు పెట్టుకుని ఆయన ఓటేసి ఇట్లాంటి నాయకుడు కావాలని చెప్పి ఆయన గెలుపుకున్న పరిస్థితి ఉంది. రానున్న రోజులలో తెలుగుదేశం పార్టీ ఇక్కడ కూడా పూర్వం రావాలి, వస్తుంది. దీనికి అందరూ ప్రతి ఒక్క కార్యకర్త కృషి పట్టుదల ఉంటే సాధ్యం కాంది ఏదీ లేదు.
మన తెలంగాణ పార్టీ పగ్గాలు అప్పచెప్పి ప్రోత్సహించిన నాయకుడు చంద్రబాబు నాయుడు. అటువంటి పార్టీ నాయకుల్ని ఆంధ్ర పార్టీ అనడం ఏ విధంగా సంక్షోభం ఇది? దేనికి మూలం ఇది? ఎల్ రమణ ఇక్కడ తెలంగాణ మనిషి కాదా? తెలంగాణ ముద్దుబిడ్డ కాదా?
ఈ ఆంధ్ర పార్టీ అని, ఆ పార్టీ అని, ఈ పార్టీ అని దీనికి లేనిపోని సాకులు చెప్పి తప్పించుకోవడం తప్పించి ఇంకోటి ఏమి లేదు. తెలుగుదేశం చేసిన ఘనతలు ప్రతి ఒక్కరికి తెలుసు. కొత్త వారికి తెలియకపోవచ్చు, పాత వారికి 40-50 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్క ఓటరుకు తెలుగుదేశం పార్టీ చేసిన ఘనతలు ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమని నేను ఈ సభ సగౌరవంగా చెబుతున్నాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.
1982లో మన ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి 9 నెలల్లోనే తెలుగుదేశం పార్టీని రాష్ట్రంలో అఖండ విజయం సాధించి, మరి కొన్ని సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పాలనని మట్టుబెట్టి ఆయన ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఆయన ఆరోగ్యం బాగలేక అమెరికా గుండె ఆపరేషన్కి పోతూ నాదెళ్ల భాస్కర్ రావు గారికి పౌరపటాన్ని ఇచ్చేసి ఆయన ఆరోగ్యరీత్యా వెళ్ళిపోతే ఎన్నుపోటు పొడిచి ఆయన ముఖ్యమంత్రి కావడం జరిగింది. ఆ ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఆయన ఆరోగ్యం బాగు చేసుకొని వచ్చి ఎమ్మటే మళ్ళా పార్టీ మొత్తం డిజాల్వ్ చేసి మళ్ళా ఎలక్షన్ పెట్టి మళ్ళా వెంటనే ఆయన గెలవడం జరిగింది.
వెంకటాపూర్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఓపెన్ చేసి విపరీతంగా క్రియాశీలంగా పనిచేసిన రోజు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇక అప్పుడు స్కూల్లో మాకు శ్రమదానము, జన్మభూమి విపరీతమైన అట్రాక్షన్. అప్పటి నుంచే ఎన్టీఆర్ భవన్ చుట్టూ తిరుక్కుంటా, ప్రతి నాయకుని చుట్టూ తిరుక్కుంటా నేను పార్టీ ఎట్లుంటది, రాజకీయం ఎట్లుంటది అని చూసి నేర్చుకునేవాడిని.
ఇవాళ ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో పార్టీ కొంచెం కనుమరుగైంది. అయినా చంద్రబాబు గారు చేసిన పనితనము, ఆయన ముందు చూపు అనేది ఇప్పుడు జనాలకు అర్థమైంది. ఏ నాయకుడైనా ఆయనని ఎంత కించపరిచినట్టు మాట్లాడినా, ఎన్ని ఇబ్బందులకు గురైనా ఆయన విలువేదో ఇప్పుడు తెలిసి వచ్చింది. మన పార్టీ నిరుత్సాహపడకుండా ఇట్లనే గొర్రెపల్లిలో జెండా ఆవిష్కరణ చేసుకున్నట్టుగానే ప్రతి మండల కేంద్రాల్లో, ప్రతి గ్రామ గ్రామాన మన పార్టీ కార్యకర్తలంతా తిరిగి పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్.